హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలం అలైకుం. నేనైతే ఇవాళ bank account ఓపెన్ చేయడానికి అయితే పోతున్నా. మా కంపెనీలో పనిచేసే ఆమెకు ఒక bank account తీద్దామని పోతున్నా. అకౌంట్లు అనేవి రెండు టైపులు ఉంటాయి. ఒకటి సేవింగ్ అకౌంట్, ఒకటి కరెంట్ అకౌంట్. ఏ అకౌంట్ తీస్తున్నాం అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలా. కరెంట్ అకౌంట్ అనేది సాలరీ బేస్డ్ అకౌంట్ అన్నట్టు. ఈ కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి అయితే four thousand riyal minimum salary అయితే రిక్వైర్మెంట్ ఉంది. దాని తర్వాత వచ్చేసి సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే minimum ten thousand five hundred deposit అయితే వేయాలా. ఏ అకౌంట్కు ఏ ఏ డాక్యుమెంట్ కావాలని నేను చెప్తా. ఫస్ట్ కరెంట్ అకౌంట్ గురించి మాట్లాడుకుందాం. కరెంట్ అకౌంట్ గురించి అయితే సాలరీ సర్టిఫికేట్ కావాలా, దాంతోపాటు company C R copy and establishment copy అయితే కావాలా, దాంతోపాటు పాస్పోర్ట్ అండ్ ఒరిజినల్ ఐడి అనేది తీసుకోవాలా బ్యాంక్ అయితే. అయితే సేవింగ్ అకౌంట్కి వచ్చేసరికి ten thousand five hundred amount అయితే కావాలా, దాంతోపాటు ఒరిజినల్ పాస్పోర్ట్ అండ్ ఐడి ఇస్తే సరిపోతుంది. వేరే ఏ డాక్యుమెంట్స్ అవసరం లేదు, వాళ్ళే ఓపెన్ చేసి ఇస్తారు.
నేనైతే మా కొలీగ్కు కరెంట్ అకౌంట్ తీద్దామనని లూసెల్లోని కమర్షియల్ బ్యాంక్ అయితే వచ్చేసిన. ఈ కమర్షియల్ బ్యాంక్లో మా ఫ్రెండ్ అయితే వర్క్ చేస్తాడు. ఆ, ఎంత రష్ ఉన్నా కానీ నేనైతే టోకెన్ అయితే తీసుకోను, నేను అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకోను. ఎందుకంటే డైరెక్ట్ ఆయనకి మెసేజ్ చేసేసి వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయిన తర్వాత ఆయననే నన్ను డైరెక్ట్ పిలుస్తాడు. ఖతర్ గవర్నమెంట్ పెట్టిన ఒక కొత్త రూల్తో మాత్రం అందరికీ బ్యాంక్ అకౌంట్లు అనేది ఓపెన్ చేయాల్సి వస్తుంది. డబ్ల్యూపీఎస్ ద్వారా శాలరీస్ అనేది క్రెడిట్ చేయాలా. ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. ఈ video కనుక నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, subscribe మాత్రం తప్పకుండా చేసుకోండి.